Hi friends, welcome back to Karunya Entertainments. నేను వీడియోస్ పెట్టట్లేదు కదా, అందుకని నా చిన్నప్పటివి పెడుతున్నాను అనమాట. కొత్తవి తీయటానికి నా నేను స్కూల్కి వెళ్తున్నా, హోంవర్క్ చేస్తున్నా, టైమే సరిపోతుంది. అందుకని నా చిన్నప్పటి వీడియోస్ మీకు షేర్ చేస్తూ ఉంటాను ఈ రోజు నుంచి. చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. అదిగో నేనే చిన్నప్పుడు అనమాట. మా చిన్న నన్ను ఎత్తుకొని ఆడిస్తున్నాడు. పక్కన మా నానమ్మ ఉన్నారు. మా నానమ్మకి నేనంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడు తను లేరు. ప్రజెంట్ ఈ వీడియోస్లోనే మేము చూసుకుంటున్నాము ఇప్పుడు. మా అది మా రాకీ. మా రాకీ నేను తెచ్చిన తర్వాత, నేను పుట్టిన తర్వాత మా రాకీని తెచ్చారనమాట. చిన్న పిల్లప్పుడు తీసుకొచ్చారు దాన్ని. దానికి ఎయిటీన్ డేస్ అయిందంట పుట్టి. అప్పుడు రోడ్డు మీద కనిపిస్తే తీసుకొచ్చాము. ఆ చిన్న మా చిన్నత్త మా పెద్దత్త ఇదే తీసుకొచ్చారు ఇంటికి మా రాకీని. నాకు అదంటే చాలా ఇష్టం అంట. చిన్నప్పుడు దాన్ని చూస్తే నవ్వుతూ ఉండేవాడిని అంట. అందుకని దాని దాన్ని ఎదురుపెట్టి నవ్విస్తూ ఉండేవాళ్ళు నన్ను. అది కూడా చాలా యాక్టివ్గా ఆడుకుంటూ ఉండేది. నేను చూడండి ఎలా ఉన్నానో, ఇప్పుడు పెద్ద అయిపోయాను కదా. మా చిన్నాన్న నన్ను అలా ఆడిస్తూ ఉన్నాడనమాట. రాకీ మటుకి అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది అది అసలు. అదిగోండి మా జేజమ్మ అనమాట, మా నా తాతయ్య వాళ్ళ అమ్మ. తను తన దగ్గర పెద్దల తన దగ్గరికి వెళ్ళి ఆడుతూ ఉండిద్ది. శాల్వా లాగటం, దుప్పటి లాగటం అవన్నీ. మా నా మా జేజమ్మేమో పో పో అనిద్ది అనమాట. అంటే అలా ఆడుకుంటూ ఉండిద్ది అందరితో. అస్సలు సైలెంట్గా ఉండదు మా రాకీ. ఎప్పుడు ఏదో ఒకటి కొరుకుతాను, ఏదో ఒకటి చేస్తూ ఉండిద్ది అనమాట. అందుకే నేను దాన్ని చూసి నవ్వుతానని నన్ను దాంతో ఆడిస్తూ ఉంటారు. మా నాన్నమ్మేమో తిడుతూ ఉంటుందన్నమాట, రాకీ రానియద్దు karunya దగ్గరికి అని. ఎందుకంటే గబక్కున నన్ను కొరుకుతుందేమోనని భయమేసి అలా చెప్పేవాళ్ళంట మా నానమ్మ. ఇంకా మా చిన్నాన్నతో ఎలా ఆడతారో, మా చిన్నాన్నతో బాగా ఎక్కువగా ఉండేది రాకీ. చాలా బాగా ఆడుకునిద్ది అనమాట. ఇద్దరు బాగా ఆడుకునేవాళ్ళు. ఆ చైన్ కనుక తీసేస్తే ఇంట్లోకి వెళ్ళిపోయి చక్కగా మంచమే పడుకునిద్ది మా రాకీ. చూడండి ఎలా చూస్తున్నాను నేను రాకీ కానీ. దాన్ని చూసి నా ఎప్పుడు నవ్వుతూనే ఉంటానంట చిన్నప్పుడు. దాన్ని పట్టుకోబోతుంటే మా నాన్నమ్మ ఆపుతున్నారనమాట నన్ను.
మా చిన్న మా చిన్నాన్నైతే దాని నోట్లో కూడా చేతులు పెట్టేసి ఆడుతూ ఉంటా. అది కొరకదనమాట, ఆడుతూ ఉండిద్ది. కానీ చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే కొరికేస్తుంది అనిపించి భయం వేసిద్ది. కానీ మనం పెంచుకుంటున్నాం కాబట్టి అవి మనల్ని ఏమనవు. నోట్లో చేయి పెట్టినా కానీ అది కొరకదు, కానీ అలా పట్టుకునిద్ది అనమాట, ఆడుతూ ఉండిద్ది. అది మళ్ళీ మన జేజమ్మ దగ్గరికి వెళ్తుంది. అంటే అలా ఆడుకుంటూ ఉండిద్ది. అందుకే అది చాలా బాగుండిద్ది, యాక్టివ్గా ఉంది. అది టూ ఇయర్స్ బ్యాక్ వరకు ఉంది, తర్వాత వెళ్ళిపోయిందనమాట. తనకి బాగా చూసుకునే వాళ్ళం తనని. చూడండి ఎలా ఆడుతుందో, ఊరికే అస్సలు ఉండదన్నమాట. మా చిన్నత్త పట్టుకుంది గొలుసుతో దాన్ని. నేను దగ్గరకు వచ్చినప్పుడల్లా వెనక్కి లాగేస్తుంది అనమాట మా చిన్నత్త రాకీని. అలా చాలాసేపు ఆడుకున్నా అంట. నా చిన్నప్పుడు ఇది వీడియో తీశారు, మా చిన్నత్త వాళ్ళే తీశారు. అది గుర్తుగా ఉండిపోయింది. అలా వీడియోస్ తీసుకుంటే మనకి ఎన్నాళ్ళకైనా కానీ చూసుకోవచ్చు. ఇప్పుడు ఆ రాకీ నా మా దగ్గర లేదు, మా నాన్నమ్మ కూడా మా దగ్గర లేదు, మా జేజమ్మ కూడా మా దగ్గర లేదు. కానీ వాళ్ళని మేము ఇలా వీడియోస్తో చూసుకుంటానికి వీలుంది. అలా మీరు కూడా అంటే ఏ ఒక్క మెమొరీని కూడా మర్చిపోకుండా ఉండాలంటే మనం వాటిని సేవ్ చేసుకుంటూ ఉండాలి. సేవ్ చేసుకుంటూ ఉంటేనే మనకి రాబోయే రోజుల్లో మన తర్వాత వాళ్ళు కూడా వాటిని చూసుకుంటారు. చూడండి, అప్పుడు నేను ఎంత ఉన్నానో, ఇప్పుడు ఎంత పెద్ద అయ్యాను. నాకే చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా ఈ వీడియోస్ చూసుకుంటూ ఉంటుంటే, నేను చిన్నప్పుడు ఇలా ఉన్నానా, ఇలా ఆడుకున్నానా అని. పట్టీలు పెట్టారు నాకు, చిన్నగా ఉన్నాను, గుండేసుకొని ఉన్నాను. రాఖీ వెనకే చూస్తున్నాను అనమాట. మా నాన్నమ్మ వెనకాల నేను ఎక్కడ పడిపోతానా అని కూర్చుంది పాప నన్ను పట్టుకోవడానికి. అదిగోండి రాఖీ మళ్ళీ వచ్చింది. ఆ చెప్పులన్నీ కొరికేసిద్దండి అస్సలు. అది పెద్ద అయిన తర్వాత కూడా అంతే చేసింది అనమాట. చెప్పులు అన్నీ లాగేసి ఒక పక్కన పెట్టిద్ది, వాటిని పాడు చేయదు, కాకపోతే ఆడుకునేది అనమాట. అలా చెప్పులు ఉన్న బాల్స్ అలా ఏవైనా గిన్నెలు కానీ చిన్న చిన్నవి దొరికితే ఆడుకుంటూ ఉండిద్ది అనమాట. అందుకని దానికోసం మేము బాల్స్ కొనేవాళ్ళం, చిన్న చిన్న బాల్స్.
నోట్లో కంటే చిన్ని కాదు, కొంచెం పెద్దగా ఉండేవి. దాని నోట్లోకి వెళ్ళిపోకుండా జాగ్రత్తగా ఉండేలాగా మేము బాల్స్ కొనేవాళ్ళం అనమాట ఆడుకుంటానికి. ఇట్లా ఆ రోజు చాలాసేపు ఆడుకున్నానంట. ఆ మెమొరీ నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేశాను. ఇక నుంచి నా చిన్నప్పుడు వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు వీడియోస్ తీయడానికి టైం కుదరట్లేదు అనమాట, అందుకని. సో అందే మీకు మా రాకీ నచ్చితే, నేను నచ్చితే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా రాకీ పెద్ద అయిన తర్వాత ఇంకా చాలా బాగుందనమాట. ఆ ఫోటో కూడా మీతో షేర్ చేస్తాను నేను ఇప్పుడు. ఇదిగోండి, ఇది పెద్ద అయిన తర్వాత చాలా బాగుందనమాట. నేను కూడా దాంతో ఫోటో దిగాను. అదిగోండి, మా చిన్నత్త క్రియేటివ్గా చేసిందనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా చూసినందుకు చాలా thank you. Bye.